Friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు పథకాలకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే మొదటిగా 500 రూపాయల గ్యాస్ సిలిండరు మరియు ఉచిత కరెంటుకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకాలను మనకు ఎప్పటి నుండి ప్రారంభిస్తారు, ఎప్పటి నుండి మనకు ఈ గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మన యొక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రెండు పథకాలకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 500 రూపాయలకే సిలిండర్, ఉచిత విద్యుత్పై సీఎం కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ కమిటీ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. త్వరలో మరో రెండు గ్యారంటీలు అమలు చేద్దామని వారితో అయితే చెప్పారు. దాంట్లో 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, అలాగే ఇందిరమ్మ ఇళ్ల గ్యారంటీలను అయితే అమలుకు కార్యాచరణ అయితే సిద్ధం చేయాలని చెప్పేసి ఆయన అయితే సూచించారు. బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి ఆర్థిక శాఖను ఆదేశించారు. అసెంబ్లీ సమావేశాల్లో మరోసారి క్యాబినెట్ సమావేశం నిర్వహించి తుది నిర్ణయం అయితే తీసుకుందామన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సర్కారు మరో మూడు పథకాలకు సంబంధించి అయితే ప్రారంభించాలని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందులో మనకు మొదటిగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, అలాగే ఫ్రీ కరెంటుకి సంబంధించి, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, ఈ మూడు స్కీమ్స్కి సంబంధించి ప్రారంభించే యోచనలో అయితే తెలంగాణ క్యాబినెట్ అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి క్యాబినెట్లో చర్చించి డేట్స్ అయితే ఫిక్స్ చేసి, అయితే దీనికి సంబంధించిన బడ్జెట్ ఎంత అవుతుందో కేటాయించే యోచనలో అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ మీరు విత్ ప్రూఫ్స్తో తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.